Chittoor జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం కిరమంద, వేపనపల్లి, కామాక్షిపురం గ్రామాలలో పూతలపట్టు వైసిపి అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ ఇంటింటా ప్రచారంలో పాల్గొన్నారు. ప్రతి ఇంటి సంక్షేమ పథకాలు అందాయా అని అడిగి తెలుసుకున్నారు. మరలా మన ప్రభుత్వం వచ్చాక అవ్వాతాతలకు మరింత భరోసానిచ్చి మంచి చేయడానికి ముఖ్యమంత్రి అడుగులు వేస్తున్నారని, జగనన్నకు మీరందరూ అండగా నిలిచి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పాల ఏకరీ కార్పొరేషన్ చైర్మన్ ఎంబీ కుమార్ రాజా, మండల కన్వీనర్ పాలేరు రామచంద్రారెడ్డి, ఎంపీపీ అమరావతి మండల సింగిల్ విండో చైర్మన్ దత్తాత్రేయారెడ్డి, జిల్లా సేవాదళ అధ్యక్షులు కిషోర్ కుమార్ రెడ్డి, రాష్ట్ర కురుబ కార్పొరేషన్ డైరెక్టర్ అమర్నాథ్, రాష్ట్ర ఈడిగ కార్పొరేషన్ డైరెక్టర్ ఎల్లప్ప, జిల్లా యువత ఉపాధ్యక్షులు మహేంద్ర రఘుపతిరాజు, మండల సేవాదళ అధ్యక్షులు ప్రకాష్ గౌడ్, మండల ఎస్సీసెల్ అధ్యక్షులు నాగరాజు, యువత అధ్యక్షులు జగదీష్, ఎంపీటీసీ రవి, సర్పంచ్ రాజా తదితరులు పాల్గొన్నారు.
రామయ్య.
రామయ్య, ఏ ఊరు?
కీరమంద.
కీరమంద.
ఇన్ని దినాలు చంద్రబాబు ఏదో బాగా చేస్తాడు, మనల్ని అంతా వృద్ధాప్యం చేస్తాడని ఏదో పెద్దవాళ్ళు కానింటి నా కొడుకున్నప్పుడు అది వేసేస్తా ఉంటాం. ఇప్పటికే మన పొద్దు మనకి ఎవరు సహాయం చేస్తారో వాళ్ళకే మనం ఓటు ముద్రించాలా అని అనుకుంటాం. మా భార్య, నేను, రామయ్య.
ఓకే, అయితే జగన్మోహన్ రెడ్డి మీకు మంచి చేసినారు.
మంచి చేస్తా ఉన్నాడు, ఇంకా వస్తే కూడా చేస్తాడు కూడా ఒక నమ్మకం మాకైంది.
Very good, very good. అయితే ఫ్యాన్ గుర్తుకు మీ ఓటేస్తే మళ్ళా జగన్ ముఖ్యమంత్రి
ఇదే ఫ్యాన్, ఇదే కదా గుర్తుంది, ఇది ఫ్యాన్.
ఫ్యాన్ గుర్తు.
ఇదే.
మళ్ళీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్ గారిని ముఖ్యమంత్రి చేద్దామని నిర్ణయం తీసుకున్నారు.
నిర్ణయం అనుకున్నాం.
ప్రార్థిస్తున్నాం పెద్ద, మీలాంటి వాళ్ళందరూ
ఎవరన్నా నమ్మనే నమ్మకుండా పోని, దేవుని సాక్షిగా నేను గ్యారంటీ.
జై జగన్ అన్న.
ఉండు, ఇప్పుడు ఈ పూతలపట్టులో కుప్పంలో సిద్ధం అనే మీటింగ్ ఒకటి జరిగింది. వాటికి పోయినావా? వచ్చి పోయినావా?
అంటే నాకు తెలియదు, నేను పోలేదు. మన నా కాళ్ళు అయిపో.
చిత్తూరు మీటింగ్ వచ్చినావు.
పూతలపట్టు మీటింగ్.
మీటింగ్ వచ్చినావు.
వచ్చిన.
రైట్, అయితే జై జగన్.
జై జగన్.
జై జగన్, జై జగన్.